మీలో ఏ మనుషుడైనను
తన కుమారుడు తన రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులనియ్యనెరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయంగా మంచి ఈవులనిచ్చును.
దేవునికి స్తోత్రం కలుగును గాక. రొట్టెను అడిగితే రాతిని ఇస్తారా మీరు? చేపను అడిగితే పాముని ఇస్తారా? ఇస్తారా? ఇవ్వరు కదా. మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఇవ్వాలనుకున్నప్పుడు మీ పరలోకపు తండ్రి మరి మీకంటే శ్రేష్ఠుడు కదా. ఈ ఒక్క పాయింట్ని మనం ఎప్పుడూ మర్చిపోకుండా ఇది కూడా <laughs> మైండ్లో పెట్టుకోవాలి. ఇక్కడ ఒక మెలిక ఉంది, అందుకని చెప్తున్నా. ఏంటంటే కొన్నిసార్లు మనం రొట్టెని అడగబోయి రాతిని అడుగుతాం, అర్థమైందా? చేపను అడగబోయి పామును అడుగుతాం. అప్పుడు రిజల్ట్ రాదు, మనకు తెలియదు. నేను అడగమన్నాడు అడిగాను, నాకు ఆన్సర్ లేదు, ఎందుకని ప్రభా అంటే ఆయన చెప్తున్నాడు, మీరు చెడ్డవారై ఉండి కూడా మీ పిల్లలు అడిగితే వాళ్ళు అడిగిన దాన్ని అడిగినట్టు మంచిదైన ప్రతీదీ మీరు ఇస్తారే, మరి మీ తండ్రిని నేను ఇంకా మీకంటే శ్రేష్ఠుణ్ణి కదా. కానీ మీరు అడుగుతున్నారు, కానీ అవి మీరు రొట్టెకు బదులు రాతిని, చేపకు బదులు పాముని అడుగుతున్నారు. నేను ఎలా ఉత్తరం ఇవ్వాలి? అడగవలసినవేవో అడగట్లా, అడగకూడనివి నా ముందుకు వచ్చి నువ్వు అడుగుతున్నావు. ఏం చెప్పమంటావు నీకు సమాధానం? ఏమివ్వమంటావు జవాబు? నీకేది ఇవ్వాలో నాకు తెలుసు. ఎంత శ్రేష్టమైనది ఇవ్వాలో, ఎంత మంచిది ఇవ్వాలో, ఎలాంటి మంచి ఈవులను ఇవ్వాలో నాకు తెలుసు. నువ్వు వచ్చావు, నీ అక్కర కొలది అడగడానికి వచ్చావు, కానీ రాతిని కాదు రొట్టెని అడుగు, పామును కాదు చేపను అడుగు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతకంటే శ్రేష్టమైన వాటిని ఇస్తాను. కొన్నిసార్లు మనం అడిగే ఎట్లా ఉంటాయంటే, ఇందాక నేను చెప్పినట్టు ఉంటాయి. రొట్టెకు బదులు రాయి, చేపకు బదులు పాము. రొట్టె తింటే మెత్తగా నలిగి కడుపులోకి వెళ్ళి బలాన్ని ఇస్తుంది. రాతిని తీసుకొని నవిలితే పళ్ళు ఊడతాయి. చేపను తీసుకుంటే చక్కగా కాల్చుకోనో లేకపోతే ఫ్రై చేసుకోనో ఏదో చేసుకొని తినొచ్చు. పామును తెచ్చుకుంటే ఇక ఎప్పటికీ చేపను తినడానికి లేకుండా మనం పోతాం. అంటే కొన్నిసార్లు ఎట్లా ఉంటాయి మనం అడిగే, అది చెప్తున్నాడు సింపుల్గా పోల్చి. కొన్నిసార్లు మీ పనులన్నీ మీరు అడిగే అన్నీ మీ ఆలోచనని మీ పళ్ళు ఓడగొట్టుకునేటట్టు ఉంటాయిరా. కొన్నిసార్లు మీకు మేలు కాదు కీడుకరంగా దాపురించే వాటిని అడుగుతారు మీరు, మీకు తెలియక.
అసలు ఇంకొక రహస్యం ఏంటంటే, దేవుని సన్నిధికి వెళ్ళి అడగడానికి ఉపక్రమించినప్పుడు అసలైంది ఒకటి అడగాల. ఏం అడగాలి తెలుసా? తండ్రి నువ్వు వచ్చావు కదా, నిన్ను అడగాలి కదా, ఇప్పుడు నేను ఏం అడగాలో నాకు తెలియదయ్యా. ముగ్గురు ఉన్నారండి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. యేసయ్యను నువ్వు పిలిచినప్పుడు ఏం అడగాలో, తండ్రిని నువ్వు విజ్ఞాపన చేసినప్పుడు ఏం అడగాలో పరిశుద్ధాత్మ తానే నీకు బోధిస్తాడు. అర్థమైందా? ఆత్మ సహాయాన్ని అడగాలి. అడగమన్నావు, ఇంకేదో ఒకటి నీ సొంత పెత్తనంగా అడగకూడదు. నేనేం అడగాలో నాకు చెప్పయ్యా, నేనేమి కోరాలో నాకు తెలియదు, నేనేమి యాచించాలో తెలియదు, ఏం విజ్ఞాపన చేయాలో తెలియదు. సింపుల్గా చెప్పాలంటే అసలు ఎలా ప్రార్థన చేయాలో కూడా తెలియదయ్యా, ఏం అడగాలో కూడా తెలియదయ్యా అని మనం దేవుని ముందు మొదట అడగాలి. ఇది అడగాల్సిన విషయం. యుక్తముగా ప్రార్థించుట ఎలాగో మనకు తెలియదు కానీ, రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం ఒక్కటి చదవండి, ముగిస్తాను నేను.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు.
అది మనం బలహీనులమట. ఇప్పుడు నేను చెప్పింది లేఖనానికి సరిపోయిందా? ఎందులో బలహీనులం? అడుగుటలో బలహీనులం. అడగాల్సినవి అడగం, పళ్ళు రాలగొట్టుకుని ప్రాణం మీదకి తెచ్చుకుని అడుగుతాం. స్తోత్రం చెప్పండి. అది మన బలహీనత. హలో, స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి ఇంకోసారి. అది మన బలహీనత. చదువు తల్లి.
ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నిజంగా మనం దేవునికి అందుబాటులోకి వెళ్ళి పరిశుద్ధాత్మ సహాయాన్ని అర్థిస్తే, నేను అడగవలసినవేవో నాకు తెలియదు కనుక ఆత్మ నా యందు నీవే ఉండి తండ్రిని అడుగు అనిగా నువ్వు ఆయన్ని ఆహ్వానించగలిగితే, ఇక నువ్వేమేమి అడగాలో మొత్తం నీలో ఉండి ఆత్మ తాను అడుగుతాడు. వచ్చేస్తుంది, అప్పుడు నడిపింపు వస్తుంది. ఏమేమి అడగాలో అన్నీ మారిపోతుంటాయి. నువ్వు అనుకున్నవన్నీ రావు అక్కడ, రావచ్చు రాకపోవచ్చు. అవి ఇంపార్టెంట్ అయితే తప్పకుండా నీకు అవసరమైతే అవి వస్తాయి. అవి అనవసరం అనుకో, నీ పళ్ళు రాలుగొట్టే అనుకో, అవి బ్రేక్ చేస్తాడు. ఏవి నీకు దీవెనలు దీవెనకరంగా ఉంటాయో, ఆశీర్వాదకరంగా ఉంటాయో, యుక్తంగా ఉంటాయో, క్షేమకరంగా ఉంటాయో, ఏవి నీకు రొట్టెలాగా చేపలాగా ఉండి కడుపు నింపేవిగా ఉంటాయో అవన్నీ నీతో పాటు ఇతరులకు కూడా.
ఆత్మ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో పరిశుద్ధాత్మ నిన్ను ఆవరించుకొని అవసరమైతే భాషల్లో ప్రార్థన చేసే కృపనిస్తాడు ఆయన. హల్లెలూయా. ఆత్మ తానే భాషలలో నీవు ప్రార్థన చేసేటువంటి కృపనిస్తాడు. నీకు తెలియని భాషలో నువ్వు దేవుణ్ణి అడిగేటట్టు చేస్తాడు. మూలుగులతో నువ్వు దేవునికి అడిగేటట్టు చేస్తాడు. అది నువ్వు కాదు, ఆత్మ. నీవు అడిగిన విజ్ఞాపన, నీవు ఆశించిన విజ్ఞాపనలో యుక్తమైనవి ఉంటే, నీకు అవి రొట్టెలాగా చేపలాగా మేలుకరమైనవి ఉంటే అవి కూడా అప్పుడే రప్పిస్తాడు. మొత్తం వెళ్ళిపోతాయి దేవుని దగ్గరికి. ఇది రహస్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో ఈ చిన్న ధ్యానంలో మనకేం జ్ఞానం అబ్బింది, ఏం అబ్బిందో మీకే తెలియాలి. నేనైతే దేవుడిచ్చిన నడిపింపులో కొన్ని విషయాలు మీకు ఉపయోగపడే సంగతులు చెప్పా. అన్నీ తెలిసిన దేవుని అడగటం అవసరం అనేది ఒకటి. అడిగే విధానం ఎలా సిద్ధపరచుకోవాలి? మొదట ఇది చెప్పండి, దేవుని వెతకుట కొరకు అనువైన స్థానమును కనుగొనుట. ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో. దేవుని సన్నిధిని వెతుకుటకు అనువైన స్థానమును కనుగొనుట. అది ఇల్లా, గదా, ఏకాంతమా, పొలమా, స్థలమా, చెట్టా, లేకపోతే నీ దేవుని సన్నిధా, నీ ఇష్టం. అనువైన స్థానం. ఏదో దారిని పోతా పోతా ఇట్టన్నట్టు, లేకపోతే ఒక నిలువను ఒక అడ్డం వేసినట్టు పొర్రపాటును కూడా అప్పుడప్పుడు అన్నట్టు చేయొద్దు. దేవునితో ప్రవర్తించేటప్పుడు, వ్యవహరించేటప్పుడు సీరియస్, అది గౌరవనీయంగా ఉండాలి. పిచ్చి పిచ్చిగా ప్రవర్తించకూడదు. ఖచ్చితంగా సమయం కేటాయించాలా దేవుని కొరకు. ప్రదేశం కూడా మనకి అభ్యంతరం లేని ప్రదేశాన్ని కూడా ఎంపిక చేసుకోవాలి. ప్రశాంతంగా గడపాలండి. ఒక మాటలో చెప్పాలంటే ఆయనతో ఆయనతో ప్రశాంతంగా గడపాలి, మనసు విప్పి మాట్లాడుకోవాలి, తృప్తిగా ఆయనతో గడపాల. తృప్తిగా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ పోయాను, పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చాను అన్నట్టు కాదు. ఇంకేది ముఖ్యమైనది లేదు ఆయన కంటే. ఉంటే చెప్పు నాకు, నేను ఇక నోరు మూసుకుంటా. ఉందా? సాతానుగాడు మాయ మనకు చేసేదంతా. మిగిలిన చెత్తంతా ముఖ్యమైనదిగా చూపిస్తాడు. దేవుని సన్నిధిలో గడపటమేమో అంత ముఖ్యమైనది కాదన్నట్టు చూపిస్తాడు. ఆ మోసంలోనే అందరినీ ముంచేశాడు వాడు. ఆయన కంటే ముఖ్యమైనది ఏంది? ఆయన కంటే ముఖ్యమైన వాడు ఎవరు? ఆయన చక్కబెట్టలేనిది ఏముంది? నువ్వు ఆయనతో ఉండగలిగితే ఎక్కడెక్కడ ఏమేం చక్రం తిప్పాలో మొత్తం ఆయన చూసుకుంటాడు. తర్వాత ద్వారం తెరవబడుతుంది, పరలోక తలుపు తెరవబడుతుంది. ఏం కావాలనే స్వరం ఏంటి నీకు? నీ విజ్ఞాపన ఏంటి? ఏం అడగాలో తెలియదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా.
అప్పుడు ఆయనే ఆయనే తన ఆత్మచేత నిన్ను సంధించి నీకేవి ఆశీర్వాదకరమైనవో అవే విజ్ఞాపనలు నీ నోట అక్కడికి వచ్చేటట్టు చేస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.